షలోం షలోం అనగా మీకు సమాధానం కలుగునుగాక. అందరూ బాగున్నారా? దేవుని వాగ్దానం, నా దీపము వెలిగించువాడవు నీవే. కీర్తనలు 18వ అధ్యాయము 28వ వచనము. మనం దేవుని మార్గంలో అనగా నీతి కలిగి, యథార్థత కలిగి, ఇతరులకు హాని చేయకుండా రక్షణ మార్గంలో నడిపించే వారంగా ఉంటే ఆయన మన యొక్క దీపంను వెలిగిస్తాడు. పాపమనే చీకటి కలిగిన ఊబిలో మనం పడి చెడి ఉన్నప్పుడు రక్షణ అనే నూతనమైన వెలుగును మనందరికీ అనుగ్రహించాడు. అంతేకాకుండా ఆశించిన దానిని ఆకలిగొనిన వానికిచ్చి శ్రమపడిన వానిని తృప్తిపరిచిన ఎడల చీకటిలో మన వెలుగు ప్రకాశించును, అంధకారము మనకు మధ్యాహ్నము వలె ఉండును. ఆయన యొక్క సహాయం వల్ల అపవాది అనే సైన్యమును జయించగలము. అంతేకాకుండా మనం బలహీన స్థితిలో ఉన్నప్పుడు మనకు బలాన్ని అనుగ్రహించే శక్తిమంతుడు. అంతేకాకుండా దేవుని యొక్క రక్షణ కేడెమును మనకు అందించుచున్నాడు. దేవుని యొక్క కుడి చేయి మనల్ని ఆదుకొని చీకటిలో ఉన్న మనల్ని విడిపించగలదు. ఆయన యొక్క సాత్వికమైన గుణం మనల్ని గొప్ప చేస్తుంది. దేవుడు ఈ మాటలను దీవించి ఆశీర్వదించి ఈ వాక్యమును మన హృదయంలో ఫలింపజేయునుగాక. ఈ వాగ్దానం బట్టి ప్రార్థించుకుందాం. ప్రతి ఒక్కరూ ప్రార్థనలో ఏకీభవించగలరు. ప్రార్థన. మహాశక్తి సంపన్నుడా, కృపగల గొప్ప దేవ, మీ ఘనమైన శ్రేష్టమైన ప్రశస్తమైన నామమునకు వేలాది స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాం యేసయ్యా. దేవా, ఈరోజు నీ వాగ్దానంతో మాతో మాట్లాడి మేము ఎలా ఉంటే నీ ఆశీర్వాదాలు పొందుకుంటామో తెలియజేసావు తండ్రి. నీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం యేసయ్యా. దేవా, మేము ఈ చీకటి అనే లోకంలో పడి చెడి ఉన్నప్పుడు మమ్మల్ని పిలిచి రక్షించావు తండ్రి. నీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం యేసయ్యా. దేవా, మేము నిత్య నరకము అనే చీకటిలో పడకుండా నిత్య పరలోకమును దయచేసావు తండ్రి. నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాం యేసయ్యా. దేవా, మేము అంధకారంలో కృంగిన స్థితిలో ఉన్నప్పుడు నీ బలమైన మాట దయచేస్తూ మమ్మల్ని బలపరుస్తున్నందుకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. దేవా, నీ ప్రియ బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి యేసయ్య. అనారోగ్యంతో ఉన్న వారిని మీరు ముట్టి స్వస్థపరచండి. అరికాలు మొదలుకొని నడినెత్తి వరకు వారు కలిగి ఉన్న ప్రతి అనారోగ్యాన్ని నీ నామంలో తొలగించబడునుగాక. ఆర్థిక ఇబ్బందుల్లో, అప్పు బాధల్లో ఉన్న వారికి మీరే మీ కార్యము జరిగించి సహాయము చేయండి యేసయ్య. గర్భఫలం లేక బాధపడుతున్న వారికి మంచి బహుమానమును అనుగ్రహించండి. కుటుంబ సమస్యలలో ఉన్న వారిని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. భార్యాభర్తల మధ్య ఉన్న గొడవలను తీసివేసి ప్రేమ సమాధానము కలిగించలాగున సహాయము చేయండి తండ్రి. చిన్న బిడ్డలను మొదలుకొని వృద్ధాప్యం వరకు ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకొని మీ యొక్క కృపాక్షేమములు దయచేయమని అడుగుచున్నాం యేసయ్య. దేవా, చిన్న బిడ్డలకు, యవ్వనులకు, వృద్ధులకు ప్రతి ఒక్కరికి ఈ రోజంతా తోడై మీ రెక్కల హస్తపు నీడలో కాచి కాపాడండి తండ్రి. ప్రతి ఒక్క సేవకులకు మీరు తోడై మీ కార్యములు బహుగా జరిగించండి యేసయ్య. దేవా, ఇంకా నీ ప్రియ బిడ్డలకు కావలసిన ప్రతి అవసరత నీ నామంలో తీర్చబడునుగాక. దేవా, ఇంతవరకు నీవు చేసిన మేలులు మహోపకారములకై కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ పరిశుద్ధుడు నజరేయుడైన ప్రశస్తమైన యేసయ్య నామంలో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొని పొంది ఉన్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. ఈరోజు పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న మీ అందరికీ దేవుడు తోడై మిమ్మల్ని ధారాళంగా దీవించి ఆశీర్వదించునుగాక. మీ యొక్క ప్రార్థన అవసరతలు మాకు తెలియచేయగలరు. మేము మీకోసము, మీ కుటుంబం కోసం ప్రార్థిస్తాము.